ఉదయగిరి మండలంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భారీ అవినీతి మాయాజాలం బయటపడింది. గత ఆర్థిక సంవత్సరం మండలంలో జరిగిన ఉపాధి హామీ పనులపై సోషల్ ఆడిట్ జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజావేదిక పీడీ గంగా భవానీ ఆధ్వర్యంలో నిర్వహించారు. పంచాయతీల వారీగా సామాజిక తనిఖీలో వెలుగు చూసిన అవినీతిని డీఆర్పీలు ఆధారాలతో సహా బయటపెట్టారు. దాదాపు ముప్పై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు అవినీతి జరిగినట్లు తేలిందని పీడీ గంగా భవానీ తెలిపారు. రికవరీకి ఆదేశించినట్లు ఆమె చెప్పారు. అదేవిధంగా సుమారు తొంభై మూడు లక్షల విలువగల పనులకు రికార్డులు చూపించకపోయినట్లు ఏపీఓ, ఇద్దరు ఈసీలు, ముగ్గురు టెక్నికల్ అసిస్టెంట్లు, ఇద్దరు సీఓలు, ఏడు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు సస్పెన్షన్ వేటేసినట్లు ఆమె తెలిపారు. వారిపై పోలీస్ చర్యలకు ఉన్నతాధికారులను కోరుతామని అన్నారు.
రికార్డ్స్ కాదు, అసలు మస్టర్స్ అనేది hand over records, custodian of the records అనేది ఎంసీసీ, కానీ రికార్డ్స్ మా దగ్గర లేవు అనేది పెద్ద అభియోగం అండి. నిజంగానే ఒక ఏపీఓ అండ్ స్టాఫ్ ఇంక్లూడింగ్ టీఏలు కానీ, ఎఫ్ఏలు కానీ, సిఓస్ కానీ, అకౌంటెంట్స్ కానీ ఎవరు కూడా బాధ్యత తీసుకొని రికార్డ్స్ అనేది ఆఫీస్లోనే ఉండాలి, బయటకు పోకూడదు. బయటకు పోకూడదు అనేది పెద్ద నేరం. కాబట్టి ఈ వీటన్నిటిని సంబంధించి ఫస్ట్ అసలు మిస్సింగ్ ఆఫ్ ఫైల్స్కి మనం ఎవరు కూడా మనుషులను చూసి ఏం పని చేస్తున్నారు అని చెప్పము, ఓన్లీ రికార్డే. కాబట్టి ఆ రికార్డే లేనప్పుడు అది మేజర్ పెనాల్టీ అండి. దానికి పిఓ గారిని ఇప్పుడు మిస్సింగ్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేయమన్నామండి. ఎక్కడ మిస్ అయినది, ఎవరి దగ్గర ఉన్నది బయటకు వస్తాయి ఫస్ట్. ఈ యొక్క మొత్తము పద్నాలుగు కోట్లకు సంబంధించిన ఆడిట్లో మనం రికవరీకి ఈ మెజర్మెంట్ డీవియేషన్స్, మస్టర్ రికవ ఈ డబుల్ జాబ్ కార్డ్స్ ఇవన్నీ కూడా వాలంటీర్స్ ఇవన్నీ కూడా రికవరీ పెట్టడం జరిగింది. ముప్పై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలని రికవరీకి ఆదేశించడం జరిగిందండి. మేజర్గా మెయిన్ పోలీస్ కేసు వీళ్ళందరిపైన కూడా, ఎవరు రికార్డ్ కస్టోడియన్ అయినటువంటి వీళ్ళందరిపైన కూడా కేసు ఫైల్ చేయమన్నాము. ఎక్కడున్నాయో బయటకు వస్తాయి రికార్డ్స్ అన్నీ కూడా. ఇది ఏపీఓ, ఈసీ, టీఏలు ముగ్గురు, సిఓలు ఇద్దరు, ఫీల్డ్ అసిస్టెంట్స్ తొమ్మిది మంది. ఇప్పుడు వాళ్ళు అసలు ఈవెన్ రికార్డ్ వర్క్స్ కూడా ఫీల్డ్లో చూపించకుండా, రికార్డ్స్ హ్యాండ్ ఓవర్ చేయకుండా మళ్ళా ఒకరికొకరు బెదిరించుకోవడం అనేది చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇట్లాంటిది ఎక్కడ కూడా ఇంకా రిపీట్ కాకూడదు. ఇది మేజర్ పనిష్మెంట్ అండి వీళ్ళందరికీ కూడా. ఈవెన్ ఏపీఓ సూపర్విజన్ ల్యాప్సెస్ ఏమంటే అసలు చేసిన రికార్డ్స్ ఫైల్ మిస్ అయిందని ఒకటి, అది మే మేజర్ సూపర్విజన్ ల్యాప్సెస్, అసలు చేయాల్సిన పని అతను చేయలేదు. మిగిలిన పంచాయతీల్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఒక్కరు కూడా రికార్డ్స్ అప్డేషన్ పోయిందా, రికార్డ్స్ అప్డేషన్ కూడా ఎక్కడ ఎక్స్ప్లెనేషన్ ఆధారంగా ఫైనలైజ్ చేసి వాళ్ళ శాలరీ కమిట్మెంట్ మనము కొంత కట్టిన తర్వాత బ్యాలెన్స్ శాలరీలో నుంచి రికవరీ చేయడానికి వాళ్ళ దగ్గర నుంచి మనం ఆథరైజేషన్ తీసుకుంటాం. ఇప్పుడైతే అందరికీ కూడా నోటీసులు one round one month back ఇచ్చాము, మొత్తం జిల్లా అంతా కూడా.
మేడం, ఎంత అమౌంట్కి అసలు రికార్డ్స్ ఇవ్వలేదు మేడం?
అమౌంట్ రికార్డ్స్ ఇవ్వలేదు మేడం. రికార్డ్స్ ఎంత అమౌంట్కి ఇవ్వలేదు.
అసలు రికార్డ్స్ ఎంత అమౌంట్కి ఇవ్వలేదు?
నైంటీ త్రీ ల్యాక్స్ అండి,
అంటే అన్ని పంచాయతీ కలిపా మేడం?
అన్ని పంచాయతీలు కలిపి. ఇది పోలీస్ కేసు అయిన తర్వాత ఈ రికార్డ్స్ బట్టి దాన్ని ఫైనలైజ్ చేస్తాం. ఇప్పుడు బయటకు వస్తాయా రావా, రాకపోతే ఇది మొత్తం అంతా కూడా ఆర్ఆర్ యాక్ట్ కింద రికవరీ చేస్తామండి. ఇది
అంటే దీంట్లో ఓన్లీ ఎన్ఆర్జీఎస్ మేడం, పంచాయతీరాజ్ అయ్యామని ఓన్లీ ఎన్ఆర్జీఎస్.
లేదు, పంచాయతీరాజ్ ఏం రాలేదు, ఓన్లీ ఎన్ఆర్జీఎస్.